టెక్నాలజీ పెరుగుతున్న సమయంలో సైబర్ నేరాలు కూడా ఎక్కువవుతున్నాయి. ఇలాంటి వాటికి చెక్ పెట్టడానికి బ్యాంకులు ప్రజల్లో అవగాహన పెంచుతున్నాయి. దీనికోసం బ్యాంకింగ్ సంస్థలు ప్రత్యేకంగా సైబర్ ఫ్రాడ్ ప్రొటెక్షన్ ప్లాన్ కూడా తీసుకొస్తున్నాయి. సైబర్ ఇన్సూరెన్స్ కూడా మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఇలాంటి టైంలో సైబర్ మోసాలకు బాధితులవుతున్న వారికి అండగా నిలిచేందుకు RBI, Reserve Bank of India కీలక ప్రకటన చేసింది. గవర్నర్ సంజయ్ మల్హోత్రా ద్రవ్య విధాన కమిటీ సమావేశం ముగింపు రోజున ఓ ప్రకటన చేశారు. వినియోగదారుల రక్షణలో భాగంగా డిజిటల్ మోసాల వల్ల నష్టపోయిన కస్టమర్లకు తక్షణ ఆర్థిక సాయం గరిష్టంగా 25,000 వరకు పరిహారం చెల్లించనున్నట్లు ఆర్బీఐ ప్రతిపాదించింది. త్వరలో దీనికి సంబంధించిన మార్గదర్శకాలను రూపొందించి విడుదల చేస్తారు. డిజిటల్ చెల్లింపులు వేగంగా విస్తరిస్తున్న ఈ కాలంలో ఇలాంటి చర్యలు ప్రజల్లో నమ్మకాన్ని పెంచుతాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. బ్యాంకింగ్ సంస్థల నిర్లక్ష్యం లేదా సిస్టమ్ లోపాల వల్ల ప్రజలు సైబర్ నేరాలకు గురైతే రిజర్వ్ బ్యాంక్ పరిహారం అందించనుంది. అంతేకాకుండా చిన్న మొత్తంలో నష్టపోయిన వారికి మాత్రమే ఈ పరిహారం ఉంటుంది. భారీ మొత్తంలో సైబర్ మోసాలకు గురైనప్పుడు ఈ పరిహారం ఉండదు. ఆర్బీఐ తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ BLS ఈ సర్వీసెస్ సిఎఫ్ఏ రాహుల్ శర్మ చిన్న మోసాల వల్ల కలిగే నష్టాలకు ఈ పరిహారం కొంత ఉపశమనం కలిగిస్తుంది అన్నారు.